బలిపీఠం మూవీ దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో రూపొందింది. శోభన్ బాబు, దాసరి కాంబినేషన్లో వచ్చిన తొలి చిత్రం ఇది. ఇందులో శారద హీరోయిన్గా నటించింది. అప్పటికే సోగ్గాడు, శారద కాంబినేషన్లో 2-3 సినిమాలు వచ్చాయి. అయితే ఈ చిత్రాన్ని కలర్లో తీశారు. అప్పుడప్పుడే సినిమాల్లోకి కలర్ వచ్చింది. కృష్ణ అలాంటి చిత్రాలు చేస్తున్నారు. శోభన్ బాబు కూడా హీరోగా కలర్ సినిమాలు స్టార్ట్ చేశారు. అప్పటికే డాక్టర్ బాబు చేశారు. దీంతో ఈ చిత్రాన్ని కూడా పట్టుబట్టి శోభన్ బాబు గారు కలర్లో తీయించారు. ఈస్ట్మెన్ కలర్ అనేది అప్పట్లో యమా క్రేజ్ ఉండేది. ఆ కలర్లో సినిమా అంటే జనం థియేటర్లకి క్యూ కట్టేవారు. ఆ పల్స్ తెలుసుకున్న శోభన్ బాబు ఈ చిత్రాన్ని కూడా అలానే తీయించారు. నిర్మాతలు, దర్శకుడు దాసరి వెనకాడారు. ఎందుకంటే కలర్లో మూవీ అంటే చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. బడ్జెట్ పెరిగిపోతుంది. ఇది రిస్క్తో కూడుకున్న వ్యవహారం అని భావించారు. వాళ్ళు వెనకడుగు వేయడంతో శోభన్ బాబు ఏకంగా తన పారితోషికం తగ్గించుకుని ఈ మూవీ చేశారట. సుమారు 25% పారితోషికంలో కోత పెట్టుకుని బలిపీఠం సినిమా చేశారు. అయితే ఇందులో హీరోగా మొదట అక్కినేని నాగేశ్వరరావుని అనుకున్నారు. శోభన్ బాబు కూడా ఈ మూవీ తనకు రాదు అని భావించారట. అక్కినేని అనారోగ్యంతో ఉండడంతో శోభన్ బాబు వద్దకు వచ్చింది. అంతేకాదు వేరే ఇద్దరు ముగ్గురిని అనుకుని చివరికి సోగ్గాడుతో తీశారు. రంగనాయకమ్మ బలిపీఠం నవల ఆధారంగా రూపొందిన ఈ మూవీ 1975 జూలై 17న విడుదలైంది. భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. ఫ్యామిలీ ఆడియన్స్ సినిమాకి క్యూ కట్టారు. అదే సమయంలో అప్పటి సమాజంలోనూ ఈ మూవీ చర్చనీయాంశం అయింది.